హలో అండి, అందరికీ నమస్తే. నలుపు రంగు నిజంగానే అశుభకరమైనదా? నల్లటి వస్తువులు ఇంట్లో ఉండకూడదా? నలుపు రంగు అనగానే అశుభంగా చాలామంది భావిస్తారు. బయటికి వెళ్ళేటప్పుడు నల్ల పిల్లి, నల్ల కుక్క వంటివి ఏవి ఎదురొచ్చినా మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి కాసేపు కూర్చొని మంచినీళ్ళు తాగి బయటికి వెళతారు. నలుపు దురదృష్టానికి సంకేతంగా భావిస్తారు. నిజానికి నలుపు రంగు చాలా గొప్పది. నలుపు నారాయణ మెచ్చు, తెలుపు ఎవరు మెచ్చును అంటారు. చర్మం దగ్గర నుంచి వేసుకునే దుస్తుల వరకు నలుపు రంగు అంటే చాలామంది అయిష్టంగా ఉంటారు. వాటిని దూరం పెట్టేస్తారు. కానీ కొంతమందికి నలుపు ఇచ్చిన కలే వేరు, ఏమీ ఇవ్వవు. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్. రంగులన్నీ కలిస్తే పుట్టేది నలుపు రంగు. వర్ణశాస్త్రం ప్రకారం నలుపు హుందాతనాన్ని, అధికారాన్ని సూచిస్తుంది. విష్ణుమూర్తి అవతారాలైన రాముడు, కృష్ణుడు మాత్రమే కాదు, పురాణాల్లో అత్యంత సౌందర్యవంతులైన ద్రౌపది, శకుంతల వంటి వాళ్ళు కూడా నల్లని మేనిఛాయ కలిగిన వాళ్ళు ఉన్నారు. నలుపు రంగు అశుభానికి ఎంతమాత్రం సంకేతం కాదు. దీనికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అందుకే అయ్యప్ప స్వామి భక్తులు మాలధారణ సమయంలో నలుపు రంగు దుస్తులు ఉపయోగిస్తారు. కొన్ని ప్రాంతాల్లో అమ్మవారికి నల్ల చీరలు ధరింపజేస్తారు. ఆలయానికి వచ్చిన స్త్రీలు నల్లని గాజులను అమ్మవారికి ప్రసాదంగా సమర్పిస్తారు. నలుపు రంగు అనగానే అశుభం అనుకుంటారు. అందుకే నలుపు రంగుని పట్టించుకోరు. నిజానికి నల్లులు శుభసూచకం. త్రిగుణాలలో ఎరుపు రాజసానికి, నీలం సాత్వికానికి, నలుపు రంగు తామస గుణాన్ని సూచిస్తుందని శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో చెప్పారు. తామసం అంటే క్రోధం. వెలుతురు జ్ఞానానికి ప్రతీకగా నిలిస్తే చీకటి అజ్ఞానానికి సంకేతంగా పరిగణిస్తారు. నలుపు రంగు చీకటికి చిహ్నం. అది మాత్రమే కాదు, దుఃఖానికి నీరసానికి నలుపు రంగు చిహ్నంగా ఇప్పటికీ ఉపయోగిస్తారు. కొన్ని ప్రాంతాల్లో భర్త చనిపోయిన మహిళలు తెలుపు రంగు వస్త్రాలకు బదులు నలుపు రంగు ధరిస్తారు. నలుపు రంగు వేడిని త్వరగా గ్రహిస్తుంది. అందుకే ఎండకి నలుపు రంగు దుస్తులు వేసుకుంటే చర్మం మంటగా ఉంటుంది. అలాగే ప్రమాదాలని త్వరగా ఆకర్షిస్తుందట. అందుకే చాలామంది నలుపుని అశుభ సూచకంగా భావిస్తారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం నలుపు రంగు రాహుకి సంబంధించినదిగా పేర్కొంటారు. అందుకే నలుపు రంగు దూరం పెడతారు. కానీ వాస్తవానికి నలుపు చాలా మంచిది. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు నలుపు రంగు ఇష్టపడతారు. కానీ నమ్మకాల దగ్గరికి వచ్చేసరికి మాత్రం నలుపు పక్కన పెట్టేస్తారు. నలుపు పాజిటివ్ ఎనర్జీని తీసుకొస్తుంది. నరదిష్టి తగలకుండా కాపాడుతుంది. అందుకే చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు నలుపు రంగు దారం కాళ్ళకి కట్టుకుంటారు. ఇలా చేస్తే చెడు కన్ను దృష్టి తమ మీద పడదని నమ్ముతారు. అదే కాదు, నలుపు రంగు వస్తువులు ఇంట్లో పెట్టుకోవడం వల్ల పాజిటివ్ ఎనర్జీ ఇంట్లోకి వస్తుంది. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్.
వాస్తు ప్రకారం ఎదుటివారి దిష్టి తగలకుండా కాళ్ళకి లేదా చేతులకి నలుపు రంగు దారం కట్టిస్తారు. దుష్ట శక్తులు పారద్రోలడానికి నలుపు రంగు ఉపయోగిస్తారు. చెడు ప్రభావాలు మన మీద పడకుండా ఉండేందుకు నలుపు రంగు చక్కగా ఉపయోగపడుతుంది. నలుపు రంగు వస్తువులు ఏమైనా ఇంట్లో పెట్టాలని అనుకుంటే ఉత్తర దిశ మంచిది. సంపదా మార్గాలు పెంచుతుంది. ఉత్తర దిశ కుబేర దేవుడి దిక్కుగా పరిగణిస్తారు. ఉత్తర దిశలో నలుపు రంగు వస్తువులు ఉంటే చెడు ప్రభావం పడకుండా ఉంటుంది. Thanks for watching.